తెలంగాణలో DSC నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎన్ని రోజులు DSC వెయ్యట్లేదు, DSC వేయట్లేదు అని గత ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వ్యతిరేకంగా DSC notification postpone చేయాలని మరి ఎందుకు నినాదాలు చేస్తున్నారనే విషయంపై ఈరోజు మనతో చర్చించడానికి జర్నలిస్ట్ శంకర్ గారు మనతో లైన్లో ఉన్నారు. శంకర్ గారు చెప్పండి, అసలు ఈ DSC ఎందుకు, ఈ DSC వెనుకలో ఉన్న ఆంతర్యం ఏంటి, అసలు ఈ DSC గురించి ఆందోళనలు ఏంటి, పోలీసుల మోహరింపు ఏంటి, ఏం జరుగుతుంది అసలు?
చూడండి, ఇది ఏదైతే DSCకి సంబంధించినంత వరకు మెగా DSC అంటున్నారో, ప్రస్తుతం మెగా DSC కాదు ఇది. ఒక రకంగా చెప్పాలంటే ఇది పాత DSC. గతంలో TRS ప్రభుత్వం ఏదైతే DSC notification వేశామని చెప్పారు ఎన్నికల ముందు, అదే నోటిఫికేషన్ వీళ్ళు మార్చి మళ్ళీ 11,000 పోస్టులతోనే వీళ్ళు వేస్తున్నారు. గతంలో కాంగ్రెస్ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో వాళ్ళు మెగా DSCలో 25,000 పోస్టులతో, దాదాపు 25,000 పోస్టులతో వారు DSC వేస్తామన్నారు. కానీ అది వేయకుండా ఇప్పుడు ఏమంటున్నారంటే కేవలం 11,000 పోస్టులతో మాత్రమే వాళ్ళు DSC notification విడుదల చేశారు. దీనికి సంబంధించిన పరీక్షలు ఇప్పటికే జూలై 18వ తేదీ నుంచి ప్రారంభం అవుతున్నాయి. ఆగస్టు 4 వరకు కొనసాగే అవకాశం ఉంటుంది. అయితే దీనికి షెడ్యూల్ ప్రకారమే ఇప్పటికే వాళ్ళు నిర్వహిస్తామనేసి అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. అయితే అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అభ్యర్థులు వారంతా కూడా చాలా వరకు డిసప్పాయింట్ అయినారని చెప్పవచ్చు. ఎందుకంటే ఎవరైతే ఈ DSCకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు చాలామంది తమకు ఈ సమయం అనేది సరిపోవడం లేదనేసి వాళ్ళు చెప్తూ వస్తున్నారు. ఈ 11,000 పోస్టులతో మాకు ఎటువంటి న్యాయము జరగదనేసి వాళ్ళు చెప్తూ వస్తున్నారు. అలాగే దీనికి సంబంధించినంత వరకు వాళ్ళు చెప్తున్న ప్రధానమైన ఆరోపణ ఏమిటంటే, వాళ్ళు 25,000 పోస్టులు మీరు భర్తీ చేస్తామన్నారు, కానీ 25,000 పోస్టులలో కేవలం 11,000 పోస్టులు మాత్రం, అంటే సగం కూడా లేదు వీటిలో. నిజం చెప్పాలంటే ఇవి పాత పోస్టులే, వీటిని భర్తీ చేయడం వల్ల మాకు వచ్చే ఉపయోగం ఏమీ లేదనేసి వాళ్ళు వాపోతున్నారని అయితే చెప్పవచ్చు. అదేవిధంగా మంత్రులు ఎవరైతే ఉన్నారో, ఇవాళ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఈరోజు మరో 6,000 ఉద్యోగాలతోని మేము DSC notification వేస్తాము అని వాళ్ళు ఇప్పుడైతే ప్రకటిస్తున్నారు. ఈ రోజు ఆయన ప్రెస్ మీట్లో చెప్తూ వస్తున్నారు. అయితే దీనికోసం ఎన్ని రోజులు పడుతుంది అనేది, ఎప్పటి వరకు వేచి చూడాలనేది మాత్రం మనం చెప్పాలి. స్పష్టత అయితే ఇవ్వలేదు. ఆయన కొన్ని నెలల తర్వాత మరోసారి DSC ఈసారి 6,000 ఉద్యోగాలు ఉన్నాయని ఆయన ఈరోజు ప్రెస్ మీట్లో ప్రకటించారు. అయితే దీనిపైన విద్యార్థి లోకంలో మాత్రం ఎలాంటి నమ్మకాలు లేవనేసి వాళ్ళు చెప్తూ వస్తున్నారు. అయితే దీని మీద స్పష్టత ఇయ్యలేదు. ఎందుకంటే ఎప్పుడు నిర్వహిస్తాము, డిసెంబర్లో నిర్వహిస్తారా, లేకుంటే వచ్చే సంవత్సరం నిర్వహిస్తారా, లేకుంటే ఫిబ్రవరిలో నిర్వహిస్తారా, వచ్చే అకాడమిక్ ఇయర్లో నిర్వహిస్తారా అనేది స్పష్టత ఇవ్వకపోవడం వల్ల అటు నిరుద్యోగుల్లో కూడా చాలా వరకు ఒక అసంతృప్తి అనేది చాలా వరకు వస్తుంది. ఇక మరో మంత్రి సీతక్క గారు కూడా ఇదే విషయం పైన ఆమె చెప్తున్నటువంటి కారణం ఏంటంటే వాయిదా వేస్తే మరి పరీక్షల్ని వాయిదా వేసినట్లయితే న్యాయపరమైనటువంటి సాంకేతికపరమైనటువంటి చిక్కులు ఎదుర్కోక తప్పే అవకాశం లేదంటున్న అవకాశం ఉందంటున్నారు. అయితే వయోపరిమితి దాటిపోయిన ఉద్యోగాలకు కూడా అర్హులు కాకుండా పోతారనేసి, వయోపరిమితి దాటినట్లయితే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అర్హులు కాకుండా పోతారని, అందుకే వాళ్ళ ఆకాంక్షల మేరకే మేము పరీక్షలు వాయిదా వేయడం లేదనేసి ఇప్పుడైతే సీతక్క గారు అయితే చెప్తూ వస్తున్నారు. అయితే
ఇక్కడే మన ముఖ్యమంత్రి గారు నిన్న మీడియాతో DSCని రద్దు చేసేది లేదని ప్రకటించిన వెంటనే ఈ ఎవరైతే ఈ నిరుద్యోగులు ఉన్నారో ఒక్కసారిగా రోడ్డు మీదకి వచ్చేసి అల్లర్లు చేయడం కానీ, ముఖ్యమంత్రి డౌన్ డౌన్ అనే నినాదాలు అందుకోవడంతో నిన్న ఆర్టీసీ క్రాస్ రోడ్డు వద్ద కొంచెం ఉద్రిక్తత పరిస్థితి అయితే నెలకొంది. మరి ఈ ఉద్రిక్తత పరిస్థితి నెలకొనడానికి కారణాలు ఏంటి అంటారు?
చూడండి, ఇది ఏదైతే అశోక్ నగర్లో నిన్న జరిగినటువంటి, అశోక్ నగర్లో కావచ్చు, దిల్సుఖ్ నగర్లో కావచ్చు, వరుసగా నిన్న ఒక పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేశారు నిరుద్యోగులు. దీనిపైన కూడా ప్రస్తుతం అయితే అన్ని చోట్ల కూడా చర్చ నడుస్తుంది. అయితే ముఖ్యమంత్రి గారు వీరిని పట్టుకొని నిరుద్యోగులు వాళ్ళ ఆకాంక్షలు ఏవైతే వాటిని వినడానికి ప్రయత్నం చేయాలి. వీళ్ళు ప్రజాపాలన చేస్తామని వీళ్ళు అధికారంలోకి వచ్చారు, ప్రజాపాలన చేస్తామన్నారు, ప్రజా దర్బార్ నిర్వహించారు, సంతోషం. కానీ ప్రజా దర్బార్ కాదు, ముందు ప్రజల మాట, వాళ్ళు నిరుద్యోగులు ఏం చెప్తున్నారు అనేది వినాల్సిన అవసరం ఉంది. కనీసం విద్యార్థుల తరపు నుంచి ఒక ప్రతినిధి బృందం కావచ్చు, మంత్రివర్గంలో ఉన్నటువంటి ప్రతినిధుల బృందం కావచ్చు, కలిసి చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ముఖ్యంగా ఆ నిరుద్యోగుల తరపునటువంటి ఘటనలో గట్టిగా వాయిస్ వినిపించిన తీన్మార్ మల్లన్న గారు కావచ్చు, అలాగే ప్రొఫెసర్ కోదండరాం లాంటి వారు కావచ్చు, హరగోపాల్ గారు లాంటి వారు కావచ్చు, రియాజ్ లాంటి వారు కావచ్చు, బల్మూరి వెంకట్ లాంటి వారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి విద్యార్థులతో చర్చలు జరపాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ జరపకుండా మొండి వైఖరితో గతంలో కేసీఆర్ గారు ఏ విధంగా అయితే ఆయన మొండితనంతో ముందుకు వెళ్ళారో వారు దెబ్బతిన్నారు. ఇప్పుడు అదే తరహా అటువంటి మొండితనంతో సమాధానం ఇవ్వడము, మాట్లాడటము, తూలనాడటం అనే మాటలు చేయడం అనేది చాలా వరకు తప్పు అని మాత్రం మనం స్పష్టంగా చెప్పవచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి తెలుసు, వారు దాదాపు నిరుద్యోగుల ఓట్లు దాదాపు 30 లక్షల ఓట్లు పడ్డాయనేసి కాంగ్రెస్ వారికి పడ్డాయనే సంగతి వాళ్ళకి స్పష్టంగా తెలుసు. ఆ ఓట్ల వల్లనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందన్న సంగతి కూడా తెలుసు. అది ఇన్ని విషయాలు తెలుసు కూడా ఈరోజు అధికారంలో ఉన్న ఏకైక కారణంతో మీరు వారిని చిన్న చూపు చూడటము, రాజకీయ నిరుద్యోగులు అని అనటము, వారిపైన నిర్బంధానికి గురి చేయడము, సిఆర్పిఎఫ్ పోలీసులను పెట్టడము, అశోక్ నగర్ని దిగ్బంధం చేయడము, యువతి యువకులు ఎవరైనా రోడ్ల మీద కనిపిస్తే అదుపులోకి తీసుకోవడము, ఇలాంటి పనులు మాత్రం మంచిది కాదనే ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరికైనా వాళ్ళ భావాలను తెలిపే హక్కు ఉంటుంది. వాళ్ళు చెప్పుకోవచ్చు, వాళ్ళు మాకు ఏం కావాలో డిమాండ్ చేసుకోవచ్చు. మీరు డిమాండ్ చేసుకోవడానికి మీరు కల్పించండి, వాళ్ళకి ఒక వేదిక కల్పించండి, వాళ్ళు చెప్పుకుంటారు వచ్చి. కనీసం మీరు వినడానికైనా ప్రయత్నించండి. మీరు విని వారికి ఏదన్నా ఒకటి మధ్య మార్గం ఆలోచించాల్సిన అవసరం ఉంది. చర్చల ద్వారానే సాగుతాయి కానీ ఇవన్నీ పరిష్కారం అవుతాయి తప్ప మీరు ఏదో పోలీసు బల ప్రయోగం చేస్తేనో మరి ఇంకోటి ఏదో చేస్తే అంటే మాత్రం ఇది ఏమాత్రం వెనక్కి తగ్గే అవసరం ఉండదు, అవకాశం ఉండదు అనేసి మాత్రం మేము స్పష్టంగా చెప్పగలం.
అయితే ఇప్పుడు శంకర్ గారు, ఈ నిరుద్యోగులు ఇప్పుడు DSCలో కూడా మేము ఢిల్లీలోకి వెళ్ళి ఈ DSC గురించి పోరాడతాం కొంతమంది నిరుద్యోగులు అనడం జరుగుతుంది. మరి ఎటువంటి పరిణామాలకు ఇది దారి తీయచ్చు అంటారు?
చూడండి, ఇదైతే దీన్ని నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు పెద్ద ఎత్తున తమ ఏదైతే ఆ హక్కులు ఉన్నాయో వాటి కోసం వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. అయితే పోరాటం చేయడం అనేది మనము స్పష్టంగా చూడవచ్చు. అయితే ఇక్కడ గమనించాల్సిన మరొక అంశం ఉంది. ఏదైతే పరీక్ష తేదీ ఏదైతే ఉందో 18వ తేదీకి అక్కడ వాళ్ళు ప్రభుత్వం ఏమాత్రం కూడా వెనక్కి తగ్గడం లేదు. మరి చాలా కొంతమంది అభ్యర్థులు ఖచ్చితంగా వాళ్ళు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. దాదాపు 10 సంవత్సరాల నుంచి DSC notification వేడి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పరీక్ష రాసేందుకే వాళ్ళు మొగ్గు చూపుతారు. ఎందుకంటే ఆందోళన చేయడం ఒక భాగం అయితే ఇక పరీక్ష రాయడం కూడా వాళ్ళ విధి. ఎందుకంటే ఈ పరీక్ష కోసమే కాదు వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు వెయిట్ చేస్తున్నది. ఖచ్చితంగా వాళ్ళు పరీక్ష కూడా రాయాల్సిన అవసరం ఉంది, పరీక్షని అటెంప్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే వీళ్ళకు పోస్టులు అనేవి దక్కుతాయి. ఆ 11,000 పోస్టులా లేకుంటే మరి గత భవిష్యత్తులో మరిన్ని పోస్టులా అనేది ప్రస్తుతం పక్కన పెడితే, ఎందుకంటే కేవలం 4 రోజుల వ్యవధి మాత్రమే ఉంది. ఈ 4 రోజుల్లో ఏం చేయాలనుకున్నా చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే అంత సమయం ఉంటుందా? విద్యార్థులు ముందుకొచ్చి పరీక్షలు రాయకుండా పరీక్షల్ని త్యాగం చేసి వాళ్ళు ఇప్పుడు రోడ్డెక్కి వాళ్ళు ధర్నాలు చేస్తారా అనేది మాత్రం మనం చూడాల్సి ఉంది. అయితే అటు చాలామంది నిరుద్యోగులు కావచ్చు, వాళ్ళ ఆకాంక్షలను అయితే బలంగా చెప్తూ వస్తున్నారు, దీనివల్ల మాకు అన్యాయం జరుగుతుందనేసి. దీన్ని ఖచ్చితంగా వాళ్ళు గుర్తించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్ళందరి బాధ్యత, వీళ్ళందరి డిమాండ్లను కూడా గుర్తించాలి. ఎందుకంటే ఈ గత ప్రభుత్వాలు ఇలాంటి డిమాండ్లను గుర్తించనందుకు, వాళ్ళు చూడనందుకే ఈరోజు వాళ్ళు పెద్ద ఎత్తున దెబ్బతిని ఉన్నారన్న సంగతి మీరు గుర్తించకపోతే భవిష్యత్తులో మీరు కూడా అదే విధంగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. మీరు స్పష్టంగా చెప్పారు, మేము 10 సంవత్సరాల అధికారంలో ఉంటామని. మీరు 10 సంవత్సరాల అధికారంలో ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా అన్ని
గారు, ఇప్పుడు ఈ DSC schedule ఏ రకంగా ఉండబోతుంది?
DSC schedule వచ్చేసి మనకి ఈ 18వ తేదీ నుంచి, జూలై 18వ తేదీ నుంచి మనకి దాదాపు ఆగస్టు 4వ తేదీ వరకు వరుసగా ఉన్నాయి. మనకి వరుసగా ఈ షెడ్యూల్కి సంబంధించిన పరీక్షలు, రకరకాల పరీక్షలు ఉంటాయి. వీటిలో ముఖ్యంగా మనకి పోస్టుల వారీగా సంబంధించిన, సబ్జెక్టు వారీగా కూడా టీచర్ల భర్తీకి సంబంధించిన మనకి పోస్టులు పరీక్షలు ఉంటాయి. అయితే దీనికి సంబంధించినంత వరకు ఈ ప్రస్తుతం ఈ వెనకడుగు DSC అభ్యర్థులు ఏం చేస్తారు, వాళ్ళ భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉంటుంది అనేది ముందు ముందు ఈ 4 రోజుల్లోనే తేట తెల్లమయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.